Hi, welcome to my channel. ఈ రోజు అయితే ఇంకో ముఖ్యమైన టాపిక్ గురించి అయితే మీ ముందుకు వచ్చాను. ఈ రోజులలో మాత్రం రూటోవేటర్ అనేది ప్రతి ఒక్క రైతు ఉన్న వాళ్ళకైతే ముఖ్యమైనది కాబట్టి ఇప్పుడు వ్యవసాయం చేయాలన్నా మనకు రూటోవేటర్ అనేది చాలా ముఖ్యమైనది. అయితే ఈ మధ్యలో మనం ఈ రూటోవేటర్లో క్రాస్ ఉంటుంది కదా, ఈ మధ్యలో ఈ పార్ట్ అనేది మనం ఈ దున్నేటప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ ఊకే కొట్టుడు పోతూ ఉంటాయి. అంటే ఇందులో ఉన్న వాచర్లు పోయి ఊకే క్రాస్ అనేది దీన్ని క్రాస్ అంటారు. ఈ పోవడం వల్ల ఏమవుతుందంటే మనకు అధికంగా నష్టం అయితే వస్తుంది. అలాగే దీనివల్ల ముఖ్యమైన పాత్ర ఇది రూటోవేటర్ దున్నాలన్నా మనకి ఇదే నడిపించేది కాబట్టి. అయితే ఇందులో ఇప్పుడు కొత్తది అయితే వచ్చింది రూటోవేటర్ క్రాస్ అయితే. ఈ కొత్తది ఏంటిదంటే ఇప్పుడు పాత ఉన్న వాటికి ఏంటంటే ఇలా బాల్స్ అయితే ఉంటాయి, చూస్తుంటారు కదా, ఇదైతే పాతది. ఈ పాత వాటికేమో ఇలా బాల్స్ టైప్ ఉంటుంది అన్నట్టు. ఈ క్రాస్ అనేది ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇది ఇందులో బాల్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ శాతం బాల్స్ పోయినప్పుడు మనకనేది ఇరిగిపోవడం, లేకపోతే పగిలిపోవడం, లేకపోతే మనకు ఏదో ఎక్కువ రోజులైతే నడవదు, హీట్ అయ్యి లేకపోతే బురద దుబ్బ వెళ్ళడం వల్ల కూడా అవి జామ్ అయిపోతాయి అన్నట్టు. జామ్ అయ్యి అందులో ఉన్న బాల్స్ అన్నీ పోవడం వల్ల మనకైతే ఊకే ఇది పోతుంటాయి. ఇదేంటంటే ఒక 400 నుంచి 500 600 అలా ఉంటుంది మార్కెట్ బట్టి రేటు. అయితే ఇప్పుడు కొత్తగా అయితే మార్కెట్లో ఇదైతే వచ్చిందండి ఈ క్రాస్. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మార్కెట్లో కొత్తగా వచ్చింది. నేనైతే వేయించాను కాబట్టి దీని గురించి మీ అందరికీ చెప్పాలని వీడియో చేస్తున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే రోటోవేటర్, ఇది బుష్ టైప్ అన్నట్టు. అంటే ఇంతకుముందు వాచర్లు ఉండేటి అన్నట్టు. ఇందులో వాచర్లు వచ్చి మీకు స్క్రీన్ మీద వీడియో చూపిస్తున్నా చూడండి.
మీరైతే చూస్తున్నారు కదన్న, ఇదైతే క్రాస్ అయితే నేను వేయించడానికి అయితే మహబూబాబాద్కు అయితే వచ్చాను. అయితే కొంచెం రూటోవేటర్ కొంచెం ప్రాబ్లం ఉండే, అది కూడా చేయించాను. ఆ తర్వాత క్రాస్ ఒక పక్క అయితే విరిగిపోయింది. అయితే రూటోవేటర్లు ఉన్న రైతులకైతే ఈ క్రాస్ గురించి చాలా మంది తెలుసు. అయితే ఇవి ఏంటిదంటే మనకు గతంలో వాచర్ టైప్ ఉండేటి వాచర్లు ఉండే ఏమైందంటే ఇక బాల్స్ అలా ఉండే వల్ల ఏమైందంటే మనకు రూటోవేటర్ అనేది ఎమ్మటే అది క్రాసులు ఇరిగిపోతున్నాయి, లేకపోతే అందులో వేరే ఏదైనా సరే రాలిపోతాయి కదా. అందుకని నేనైతే ఈ క్రాస్ తీసుకున్నాను. చూసిన రూటోవేటర్ ఇది బుష్ టైప్ అన్నట్టు. అంటే ఈ బుష్ టైప్ అనేది ఎట్లా ఉంటుందంటే మనకు ఎక్కువ శాతం ఇంజన్లో మనం చూస్తుంటాం, ఇంజన్లలో కానీ అలాగే పిస్టిన్ల కింద బుష్ పిస్టిన్ రాడ్ ఉంటుంది కదా, దాంట్లో కూడా ఈ బుష్లు అనేది ఉంటాయి. వాటి వల్ల ఏంటంటే బేరింగ్లు అయితే అరిగిపోయేది అనేది ఉంటుంది. అదే బుష్ అనేది మాత్రం సామాన్యంగా అయితే అరగదు. అది ముఖ్యంగా క్రాంకు అలాగే పిస్టిన్లకే అలాంటివి వాడతారు. అయితే ఇప్పుడు ఏంటంటే రోటోవేటర్ క్రాస్లకు కూడా బుష్ టైప్ వచ్చింది అన్నట్టు. దానివల్ల ఏమవుతుందంటే మనకు తొందర అరిగిపోవడం కానీ ఇరిగిపోవడం లాంటిది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు రోటోవేటర్లో ఒకప్పుడు మొత్తం బాల్స్ అనేది ఉండేది. అందులో ఎక్కించేటప్పుడు ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా పెట్టి ఇలా సుత్తితోటి గట్టి కొట్టినా కూడా అలా ఒక్క బాల్ రాలిపోయినా కూడా అది ఎమ్మటే మళ్ళీ కొద్ది రోజులకే అది మళ్ళీ క్రాస్ అనేది పోతుంది. ఇప్పుడు వచ్చింది బుష్ టైప్ కాబట్టి ఇంత బలంగా కొడితే అప్పుడు మనకేమవుతుందంటే అలా ఉన్న చరాలు ఉంటాయి కదా, అవి బుల్లెట్ టైప్లో ఉంటాయి, అవి ఎమ్మటే రాలిపోయేది అన్నట్టు. ఇప్పుడు పైన చూడడానికి మనకు కనబడదు, కానీ తర్వాత లోపల జరిగిపోయి తర్వాత మనకు కొద్ది రోజులకి అది మళ్ళీ క్రాస్ పోవడం వల్ల అవుతుంది. మార్కెట్లో ఈ క్రాస్ అంటే 400 నుంచి 500, 600 అలా ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేటు ఉంటుంది, ప్రాంతాలు బట్టి కూడా వేరుంటాయి. ప్రస్తుతానికి ఇప్పుడు నేను తీసుకున్న బుష్ టైప్ ఏమో అది 800కి అయితే ఇచ్చిర్రు. అయినా పర్లేదు, 800 అంటే మనం ఊరికే తరచూ వేయడం అయితే ఉండదు కదా, ఒకసారి అయితే వేసి చూద్దామని తీసుకున్నాను. రూటవేటర్లు ఉన్న రైతన్నలు మాత్రం ఖచ్చితంగా ఒకసారి మీరైతే ఈ బుష్ టైప్ అయితే వేసి చూడండి. అలాగే వేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా అనుభవం ఉన్న వారితో వేపియండి. పక్కన మనం అది కూర్చోబెట్టినప్పుడు ఆ లాకులు అయితే రావు, సైడ్ లాకులు బయట లాకులు అయితే రావు. అవి ఖచ్చితంగా మనం తీసుకోవాలి. 10 రూపాయలు కోటిస్తారు మనకు, వాళ్ళ ప్యాకెట్లో అయితే రాదు, ఓన్లీ లోపల లాకులే వస్తాయి. మనం బయటి లోపటి మళ్ళీ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే అది రన్నింగ్లో ఊడిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనమైతే ఇగో ఇలాంటి లాకులు అయితే వేయాలి. నేను కూడా ఒకసారి వేద్దామని ట్రై చేశాను, కుదరలేదు. మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ మెకానిక్ దగ్గర వచ్చి అయితే వేయించాను. చిన్న చిన్న మనం కూడా ఏంగా ఏంగా మనకు కూడా అలవాటు అవుతుంది. కానీ వాళ్ళు వేయడానికి మాత్రం వాళ్ళు టూ మచ్గా అయితే రేట్ తీసుకుంటున్నారు, 200 150 అంటున్నారు. ఒక 5 మినిట్స్ పని అది. ఓకేనా, మనం కూడా అది నేర్చుకుని అయితే ఉండాలి. అయితే చూస్తారు కదా, ఇదైతే ఇప్పుడైతే క్రాస్ అయితే నాది రెడీ అయిపోయింది. అయితే ఫస్ట్ రోజు అయితే కొంచెం హార్డ్ ఉంటుంది, తర్వాత అయితే ఫ్రీ అవుతుంది. ఇక చూస్తున్నారు కదా, ఇదే లోపల లాకులు మనకు ఓన్లీ లోపల లాకులు వస్తాయి. ఒక్కోసారి కొన్ని ప్యాకెట్లలో అవి కూడా రావట్లేవు. అయితే నేను మళ్ళీ విడిగా తీసుకున్నాను. ఈ లోపల లాక్ ఎందుకంటే మనం ఫ్రీగా బండి నడిచినాక కొంచెం ప్లే వచ్చినా కూడా అవి అనేది అటు ఇటు జరగకుండా అవి ఉంటుంది అన్నట్టు. అలాగే బయట లాకులు ఉంటే అవి మనకు హోల్స్ అనేది ఊరికే క్రాస్ పోయి తీయడం వల్ల ఫ్రీ అవుతుంది కాబట్టి.
వీడియో అయితే పూర్తిగా చూశారు కదా, ఈ క్రాస్ గురించి అయితే నేనైతే మీకు పూర్తి సమాచారం అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఏమన్నా మీకు కామెంట్ ఉంటే అయితే మాత్రం మీరు కామెంట్ చేయండి, నేను మీకు సమాధానం చెప్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి, ఎందుకంటే నాకు తెలిసిన సమాచారం నా వరకే కాకుండా మన ట్రాక్టర్ ఉన్న వాళ్ళందరికీ అయితే ఉపయోగపడుతుంది అయితే నేను వీడియో చేశాను. నేను అల్లటప్ప వీడియోలు పనికిరాని చేయను, మనకు అందరికీ అవసరమైన వీడియోలు అయితే చేస్తాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూసినట్టయితే నాకు ఒక లైక్ అయితే చేయండి. ఈ లైకే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంకేమైనా సరే మార్కెట్లో వచ్చిన మనకు అవసరమైన సమాచారం మీకు అందిస్తాను. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.